రాక్ సెరామిక్స్ లో తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని చేస్తున్న ఆందోళన 15వ రోజుకు చేరింది. కంపెనీ గేట్ ముందు కార్మికులు నిరసన తెలిపారు. కార్మికుల ఆందోళనకు సిఐటియు మద్దతు తెలిపింది. సిఐటియు ఉపాధ్యక్షుడు సూరిబాబు మాట్లాడుతూ యాజమాన్యానికి కార్మికుల తొలగింపు అలవాటుగా మారిందన్నారు. నష్టాల పేరుతో కార్మికుల చట్టాలను కంపెనీ అమలు చేయకుండా వ్యవహరిస్తుందని, కంపెనీ ఇదే కొనసాగిస్తే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు, కంపెనీ కార్మికులు పాల్గొన్నారు.
జరిగింది. నిన్న కాక మొన్న ఆంధ్ర పేపర్ మిల్లు ఎలక్షన్ టైంలో ఇదే విధానం అవలంబిస్తే ఆ యాజమాన్యాన్ని పిలిపించి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే విధుల్లో చేర్పించి జీతాలు పెంపుదల చేశారు. అంటే ఇటువంటి మొండి వైఖరి అవలంబిస్తే రాబోయే పరిణామాలకి యాజమాన్యం బాధ్యత వహిస్తే తప్ప కార్మికవర్గం కాదనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. అనేక దఫాలు చర్చిలకు పిలుస్తూ ఏలూరు వచ్చి వెళ్తూ వస్తూ ఉంటే కూరగాయల పేదవాళ్ళు బాధపడుతున్నారు. అంటే 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు పనిచేస్తూ మీ దగ్గర పనిచేస్తూ మీరు ఇచ్చిన దయాదాక్షిణ్య భిక్ష మీద బయట మన కార్మిక నాయకులు, రాజ్యసభ సభ్యులు ఆ విషయాన్ని ఢిల్లీ పార్లమెంట్ లో లేవనెత్తారు. అంతవరకు పోకుండా యాజమాన్యం ముందుగా మేలుకుండి కార్మికులతో చర్చలు జరిపి తమ విధుల్లో తీసుకోవాలని, లేని యెడల కార్మికులు అంతా కూడా జిల్లా వ్యాప్తంగా గతంలో జరిగిన పరిణామాలు దృష్టిలో పెట్టుకుని యాజమాన్యం సానుకూలంగా స్పందిస్తుందని, లేని యెడల ఈ యాజమాన్యమే జరిగే పరిణామాలకు బాధ్యత వహిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కార్మిక వర్గానికి ధన్యవాదాలు.